ఒక బంధువు కావచ్చు, ఒక ఇంటి చుట్టుపక్కల ఉండేటువంటి ఒక పరిచయస్తుడు కావచ్చు, ఇలాంటి వాళ్ళు చేసినటువంటి చిన్న చిన్న సహాయాల్ని ఎప్పటికీ గుర్తుపెట్టుకుని వారి పట్ల ఎప్పుడూ కృతజ్ఞతాభావంతో ఉండడం అనేటువంటిది ఒక సమాజ లక్షణం, ఒక వ్యక్తిగతమైనటువంటి ఒక స్థిరత్వానికి అది విశేషంగా నిలుస్తూ ఉంటుంది. అలాంటిది జగత్తులో మనం చేసేటువంటి నిత్య నైమిత్తిక కర్మలు అనేటువంటి రెండింటికి కూడా మూలం ఏమిటయ్యా అంటే శంకరాచార్యుల వారి యొక్క విశేషమైనటువంటి జననం, ఆవిర్భావం. వారు గనక జగత్తులో ఈ భరత భూమిలో గనక పుట్టకుండా, మనకున్నటువంటి ఇబ్బందులన్నీ తొలగించకుండా, వైదిక సాంప్రదాయాన్ని మళ్ళీ నిలబెట్టకుండా కనుక ఉన్నట్లయితే ఈ జగత్తులో ఈ నిత్యము నైమిత్తికము అనేటువంటి రెండు రకాల కర్మలను చేసుకునేటువంటి విధానము ఈ పాటికి ఎప్పుడో సమసిపోయేటువంటి అవకాశం ఉంది. అంటే అటువంటి విపరీతాలు మన వైదిక సంస్కృతిని, వేద విజ్ఞానాన్ని అన్నిటినీ కూడా ఇబ్బంది పెట్టినటువంటి రోజులు కొన్ని సంవత్సరాలు, కొన్ని యుగాల పాటు గడిచినాయి. అలా గడిచినటువంటి వాటన్నిటిని కూడా చూసి వేద విదితమైనటువంటి కర్మల్ని చేసుకునేటువంటి విభాగాన్ని శంకరాచార్య వారు విశేషంగా మనకు అందించారు. వారి యొక్క కృతజ్ఞతను నిలుపుకోవాలన్నా, ఆ కృతజ్ఞతను వారికి తెలుపుకోవాలన్నా, మనకున్నటువంటి విశేషమైనటువంటి పరిజ్ఞానాన్ని, మనకున్నటువంటి అద్భుతమైనటువంటి సంస్కృతిని ముందుకు నడిపించుకోవాలన్నా ప్రత్యేకంగా ప్రతి వాళ్ళు కూడా నిత్యము చేసుకోవాల్సింది ఏంటి అంటే శంకరాచార్య వారికి ఒక నమస్కారం. అందున ఈ వైశాఖ మాసంలో వచ్చేటువంటి పంచమీ తిథి వారి యొక్క జయంతిగా మనందరం కూడా చేసుకుంటూ ఉంటాం. ప్రత్యేకంగా హిందువులు, అందున దక్షిణ భారతదేశంలో ఈ విశేషంగా జరుపుకునేటువంటి ఈ శంకర జయంతి ఉత్సవాలు ఉత్తర భారతదేశంలో కూడా చేస్తారు. కనుక మనకున్నటువంటి పూనిక, మనకున్నటువంటి వాంగ్మయం పట్ల ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి దృఢత్వం, నిశ్చయత్వం ఇవేవి కూడా ఇంత ఇక్కడ ఇటువైపు కనపడకపోవచ్చు కాక, కానీ మనందరినీ కూడా ఒక అద్భుతమైనటువంటి విభాగంలోకి నడిపించుకుంటూ దేన్ని చేయడం ద్వారా మన మనస్సులు నిలుస్తాయి, ఎటువంటి క్రతువులు ఆచరించడం ద్వారా, ఎటువంటి వాంగ్మయాన్ని నిత్యం స్మరిస్తూ ఉండడం వల్ల, చదువుకుంటూ ఉండడం వల్ల మనలో ఉండేటువంటి మలినాలన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి అనేటువంటిది శంకరాచార్య వారి అనుగ్రహం వల్లనే మనందరికీ కూడా సిద్ధించింది. చిన్న చిన్న కష్టాలు లౌకికంగా కలియుగం వస్తుంది, రాబోతున్నదంతా కూడా కలియుగమే. ఆ కలియుగంలో మనుషులు చిన్న చిన్న కష్టాల్ని ఎదుర్కోలేనంత దీనస్థితిలో ఉంటారు. ఎవరికి నమస్కరించాలో, ఎలా నమస్కరించాలో, ఆ నమస్కరించేటప్పుడు ఆ ఎదురుకుండా ఉన్నటువంటి ఆ పరబ్రహ్మని ఏమని కోరుకోవాలో, ఎలా కోరుకుంటే వారిలో ఉండేటువంటి ఈ సంచిత కర్మల ద్వారా ఆగామి కర్మలు, ఆగామి కర్మలని అనుభవించడానికి కావాల్సిన ప్రారంధ కర్మలు ఇవన్నీ కూడా తొలగించుకునేటువంటి అవకాశం వీళ్ళకి ఎలా అనుగ్రహింపబడుతూ ఉంటుంది. అసలు వీడు ఎలా భగవంతుణ్ణి నాకు ఇది కావాలనో, నువ్వు ఇచ్చినటువంటి కష్టం నాకు తొలగాలనో అడిగేటువంటి ధ్యాస వీళ్ళలోకి ఎలా వస్తుంది, ఆ జ్ఞానం వీడికి ఉండదు పూర్వం వచ్చేటువంటి రోజుల్లో అనేటువంటి ఒక అవ్యాజ కరుణని కలిగినటువంటి వారు కనుక శంకరాచార్య వారు ఏం చేశారంటే రకరకాల స్తోత్రాదులను, కొన్ని వేల స్తోత్రాలను మనకి ఇస్తూ అందులో ఇన్నున్నాయా అన్నున్నాయా ఏమున్నాయా అని చెప్పుకునే కన్నా వచ్చినటువంటి అతి చిన్న కష్టం దగ్గర నుంచి అతిపెద్ద కష్టం దాకా, అతిపెద్ద కష్టం అంటే మృత్యు భయం.
అతి చిన్న కష్టం అంటే ఇంట్లో వచ్చేటువంటి పోట్లాటల దగ్గర నుంచి, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి ఇబ్బందుల దగ్గర నుంచి, పిల్లలు పుట్టడం దగ్గర నుంచి, పుట్టకపోవడం దగ్గర నుంచి, పుట్టిన పిల్లల మాట వినకపోవడం దగ్గర నుంచి, లేదంటే వాళ్ళకి మళ్ళీ వివాహాలు చేయాలంటే వచ్చేటువంటి చక్కటి పిల్లల కోసం అక్కడ దగ్గర నుంచి ప్రతి విషయం మనం అంటే రోజు ఇరవై నాలుగు గంటల్లో మనకున్నటువంటి ప్రతి ఇబ్బందిని కూడా తొలగించుకునేందుకు ఎవరో ఒకళ్ళ మీద డిపెండ్ అవ్వాలి. అంత మానసికమైనటువంటి స్థైర్యం కానీ, భగవంతుడి మీద అంత నమ్మకం, దృఢమైనటువంటి చిత్తం కానీ ఇంకా వీళ్ళకు ఉండదు. ఎంత కాదనుకున్నా కష్టం వస్తే ఒక ఆసరా కోసం చూసేటువంటి వాళ్ళే తప్ప ఆ కష్టం తీరిన తర్వాత తీర్చినటువంటి దాని మీద మళ్ళీ పటిష్టంగా నిలబడగలిగేటంత శక్తి వీళ్ళకి సన్నగిల్లుతూ ఉంటుంది ఈ యుగంలో. కనుక వీళ్ళని అనుక్షణం పట్టుకుని వీళ్ళ కష్టాలు వస్తూ ఉంటాయి తగ్గిస్తూ ఉండడం, వస్తూ ఉంటాయి తగ్గుతూ ఉండేటువంటి మార్గాల్ని వీళ్ళకి చూపిస్తూ ఉండడం, ఇలా కొన్నాళ్ళు గడవగా గడవగా కష్టం అనేటువంటి దాన్ని మళ్ళీ అనుభవిస్తానేమో అనేంత పెద్ద కష్టం వచ్చిన తర్వాత అంత పెద్ద కష్టం తీరడం అనేటువంటిది వాడి జీవితంలో జరిగితే మళ్ళీ కష్టం రాకుండా ఉండేటంత స్థితికి వాడు వచ్చి, బాబాయ్ మళ్ళీ కష్టం రాకుండా అయినా పరమాత్మని నేను పట్టుకోవాలి, ఈ కష్టాల్ని తీర్చేటువంటి ఒక పరదేవతా స్వరూపాన్ని నేను పట్టుకోవాలనేటువంటి ఒక దృఢ సంకల్పం వీడికి రాకపోదు. వచ్చిన తర్వాత ఈ చిన్న కోరికలను తీర్చి చిన్న ఆపదలను తీర్చినటువంటి ఆ పరదేవతయే శాశ్వతమైనటువంటి సుఖానుభూతిని, శాంతిని తపస్సుగా తన చిన్న చిన్న శ్లోకాలని వీళ్ళతో చదివించుకుంటూనే ఆ చిన్న శ్లోకాల ద్వారా అనంతమైనటువంటి శాంతిని, తపో మార్గాన్ని కూడా మనందరికీ కూడా ఇవ్వగలిగేటువంటి స్థితిలో ఉండేటువంటి విధానంలో ఒక అద్భుతమైనటువంటి మంత్రశాస్త్రాన్నంతా కూడా పొందుపరిచి కొన్ని వేల స్తోత్రాల్ని మనకి ఇచ్చారు. నిన్న samavedam shanmukha sarma గురువు గారు చెప్పారు, ఒక్కొక్క స్తోత్రంలోనూ కొన్ని వేల కోట్ల బీజాక్షరాలు. ఎన్ని బీజాక్షరాలు అంటే ఒక్కొక్క దానికి మనం చెప్పుకుంటూ పోతే ఈ జీవితం సరిపోదు అన్నారు. అంత జీవితం సరిపోనంత మంత్రరాశినంతటినీ కూడా ఒక్కొక్క స్తోత్రాల్లో కూడా రహస్యంగా పెట్టి తెలిసి చదివినా తెలియక చదివినా నువ్వు నీ కష్టం తీరాలనేటువంటి ఒక ఆలోచనతో చదివినంత మాత్రము చేత కష్టాన్ని తీర్చడంతో పాటుగా మరి మళ్ళీ ఆ కష్టం నీ దాకా రాకుండా నిన్ను అనుగ్రహిస్తూ ఆ కష్టం వైపుకి ఇంకా మళ్ళీ మనస్సు రమించకుండా ఆ కష్టం ముందు, ఆ కష్టం రావడానికి ముందు నీ యొక్క మానసిక స్థితిగతులు ఎటువంటి తప్పులనైతే చేశాయో అటువంటి తప్పులు నువ్వు మళ్ళీ చేయకుండా నిన్ను అనుగ్రహిస్తూ నీ మనస్సుని కేవలం తన పాదాల మీద నిమగ్నం అయ్యేటట్లుగా నీ యొక్క స్థితిని మార్చేటువంటి శ్లోకాలు ఈ శ్లోకాలు. ఎలాంటి శ్లోకాలు అంటే చెప్పుకున్నాం, వారు చెయ్యనటువంటి స్తోత్రము, వారు చెయ్యనటువంటి దేవి స్తోత్రం అంటే ఏ దేవత మీద ఈ దేవత మీద చేశారా చేయలేదా అనేటువంటి ఆలోచన అక్కర్లేదు. ఎన్ని వేల ఎన్ని వేల కోట్ల దేవీ దేవతలను నువ్వు నమ్ముతున్నావు అంటే నీ యొక్క లోపల ఉండేటువంటి ఆర్తి, ఆర్తి ప్రకటన జరిగిన ప్రతిసారి భయం వేసింది, ఒక దేవతా స్వరూపం ముందుకు వస్తుంది. అయ్యో ఈ క్షణంలో నన్ను రక్షించగలవాడు ఎవరైనా ఉన్నారా అని అనిపిస్తూ ఉంటుంది ఒకటి కాలరాత్రిలో. అలా నిన్ను రక్షించేటువంటి స్వరూపం ఒక ఆంజనేయ స్వరూపంగా వస్తుంది.
ఇంట్లో అశాంతి నెలకొ నెలకొల్పబడి ఉంది, ఆ అశాంతి నుంచి బయటికి రావాలి, ఏ దేవత నన్ను రక్షిస్తుంది, ఎవరు నన్ను రక్షిస్తారు ఇంత కష్టంలోంచి అనేటువంటి ఒక ఆలోచన నీ మనసులోకి రాగానే దుర్గాదేవి నీ కళ్ళ ముందు ప్రకటనమవుతూ ఉంటుంది. ఆ దుర్గాదేవికి సంబంధించి ఏ స్తోత్రాన్ని నువ్వు చదివినా సరే అందులో ఉండేటువంటి భావాన్ని అనుసరించి, లేదు నీ మనసులో ఉండేటువంటి ఆర్తిని అనుసరించి నీకున్నటువంటి కష్టాన్ని పరిపూర్ణ సమూలంగా పూకటి వేళ్లతో సహా తీసివేయగలిగేటువంటి అద్భుతమైనటువంటి స్తోత్రాలు శంకరాచార్యుల వారు మనకిచ్చినటువంటి స్తోత్రాలు.